రైట్ బ్రేకింగ్ చేస్తున్నాం. సిద్దిపేట జిల్లా మండలంలోని పుల్లూరు గ్రామంలో మానవత్వం మంట కలిసింది. కానీ కని పెంచి పెద్ద చేసిన తండ్రి మృతదేహానికి కనీసం అంత్యక్రియలు కూడా జరపకుండా కొడుకులు దర్పం ప్రదర్శించారు. తాము అద్దె ఇంట్లో ఉంటున్నామంటూ డెడ్ బాడీని తీసేయించిన తీరు స్థానికులను కలిచివేస్తుంది. గ్రామానికి చెందిన గొడుగు పోచయ్య యాదమ్మ దంపతులకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. దంపతులు కొడుకులు అలాగే కూతురు అందరికీ కూడా ఘనంగా పెళ్లిళ్లు చేశారు. చిన్న కుమారుడు ఇల్లరికం వెళ్ళగా పెద్ద కుమారుడు అదే ఊర్లో అద్దె నివాసంలో ఉంటున్నాడు. వృద్ధ దంపతులు కూడా ఓ ఇల్లు కిరాయి తీసుకొని బతుకు ఈడుస్తున్నారు. ఈ క్రమంలో అనారోగ్యంతో పోచయ్య కన్నుమూశారు. మృతదేహాన్ని తన పెద్ద కుమారుడి ఇంటికి తరలించారు. దీంతో ఇద్దరు కొడుకులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ డెడ్ బాడీ తీసుకెళ్లండి అని చెప్పడంతో గ్రామస్తులు బస్టాండ్ సమీపానికి శవాన్ని తీసుకెళ్లారు. ఇక పెద్దల సూచనల మేరకు పోచయ్య భార్య యాదమ్మ తన భర్త చితికి నిప్పు పెట్టి అంత్యక్రియలు పూర్తి చేశారు. ఇద్దరు కొడుకులు ఉండి కూడా వృద్ధుడికి అంత్యక్రియలు సాంప్రదాయం ప్రకారం జరగకపోవడంపై గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా సిద్దిపేట జిల్లా ప్రతినిధి స్వామి ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి స్వామి, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సిద్దిపేట జిల్లా సిద్దిపేట రూరల్ మండలం పుల్లూరు గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. మానవతావాదులంతా న్యాయాన్ని ధర్మాన్ని పాటించేటటువంటి ఆ వీరికంతా కూడా కంటతడి పెట్టించే పెట్టించే అంశంగా మనం తీసుకోవచ్చు. ఆ గొడుగు పోచయ్య, ఆ గొడుగు యాదమ్మకు ముగ్గురు సంతానం, ఊరు ఇద్దరు ఆ కుమారులు, ఒక కూతురు కూడా ఉంది. అయితే వీళ్ళు ఆ ఏదైతే పెద్ద కొడుకు ఉన్నాడో పెద్ద కొడుకు వేరే ఇంట్లో అద్దెకుంటున్నాడు, చిన్న కొడుకు ఆ వేరే పక్కనూరులో ఇల్లరికం పోయాడు, కూతురు వేరే చోట్ల ఉంటుంది. వీరంతా కూడా ఎవరికి వారు అద్దె నివాసంలో ఉంటున్నారు. ఈ మధ్యకాలంలో మొన్న మంగళవారం రోజున పోచయ్య అనారోగ్యంతో మృతి చెందాడు. మృతి చెందితే అక్కడ ఉన్నటువంటి స్థానికులంతా కూడా ఆ నీకు బాధ్యత ఉంది, నువ్వు కొడుకు కాబట్టి ఆ నువ్వు అంత్యక్రియలు చేయాల్సిన అంశం ఉంది అని చెప్పి ఆ గ్రామస్తులు కోరగా, లేదు నేను ఏదో చాలా ఏళ్ల నుంచి కూడా నేను దూరంగానే ఉంటున్నాను తల్లిదండ్రులకు, నేను కూడా అద్దె ఇంట్లోనే ఉంటున్నాను అని చెప్పేసి కూడా ఆ శవాన్ని ఆ తీసుకురానియలేదు. సో ఈ గ్రామస్తులంతా కలిసి ఆ ఇది గ్రామానికి సంబంధించిన విషయం, ఆ ఏదైతే వివాదాలు ఉండొచ్చు, తల్లిదండ్రుల మధ్య ఏదైనా ఉండొచ్చు, కానీ చివరికి కన్నుమూసిన తర్వాత కూడా ఆ సాంప్రదాయబద్ధంగా చేయాల్సిన అంశం ఇది, ఇట్లా చేస్తే ఎట్లా అని చెప్పేసి కూడా గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. చివరికి ఆ బస్ షెల్టర్ నుంచి అట్లాగే ఆ ప్రభుత్వము చివరికి తన భార్యనే అంత్యక్రియలు చేసిన సందర్భంగా కనిపిస్తా ఉంది. దీని మీద ఆ లోకాయుక్త కూడా సుమోటోగా కేసు స్వీకరించి ఇమీడియట్ గా జిల్లా కలెక్టర్ కు దీనికి సంబంధిత అధికారులకు కూడా ఇట్లాంటి ఘటనలు చాలా హృదయ విదారకంగా ఉంటాయి, ఇట్లాంటివి ఎక్కడ కూడా జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా అధికారులను కోరడం జరిగింది. సో ఇదైతే తెలంగాణ వ్యాప్తంగా కూడా కొంచెం అంటే మానవతా కోణంలో చూసేటటువంటి అంశాన్ని చాలా హృదయ విదారకంగా మనం చూడొచ్చు. కనిపించిన పిల్లల్ని పెద్దగా చేసి తర్వాత కనీసం చివరి దశలో కూడా కనీసం అంత్యక్రియలు కూడా నోచుకోలేని సంఘటనగా మనం చెప్పుకోవచ్చు.
మరి స్వామి, మరి ఈ యొక్క అంత్యక్రియలకు మరి కొడుకులు ఇద్దరు రాలేదా? మరి తన భార్యనే చితికి నిప్పు పెట్టి అంత్యక్రియలు పూర్తి చేసినట్టు తెలుస్తుంది. మరి గ్రామస్తులు ఏమంటున్నారు? ప్రస్తుతం అలా ఆ యాదమ్మ ఎక్కడ ఉంది?
ఆ యాదమ్మ ప్రస్తుతానికైతే వేరే ఇంట్లో ఉంటుంది. ఇదంతా గ్రామస్తులు చలించి ఆ కొడుకు కూడా చెప్పారు. కొడుకులు ఇద్దరు అయితే మాత్రం రాలేదు. చివరికి గ్రామస్తులు అట్లాగే ఆ ఈ గొడుగు యాదమ్మ ఆ భార్య వీళ్ళు కలిసి కూడా చివరికి అంత్యక్రియలు చేశారు. దీని మీదనే ఆ లోకాయుక్త దీనికి సంబంధించిన వాళ్ళు అధికారులు కూడా సీరియస్ అయ్యి ఆ విచారణ చేపట్టారు.
మరి కూతురు ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది, ఇద్దరు కొడుకులు ఒక కూతురు. మరి యాదమ్మకి మరి కూతురు కూడా రాలేదా?
ఆ కూతురు కూడా దీంట్లో పూర్తిగా ఇన్వాల్వ్ కాలేదు అని మనకు సమాచారం అందుతుంది. ఆ ఇద్దరు ఆ అన్నదమ్ములు దూరంగా ఉన్నా కూడా ఆ ముందు ముందుగా వచ్చి కూతురు చేయాల్సిన అంశం ఉండే మరి పూర్తి సమాచారం అయితే మనకు అందడం లేదు. ఏం జరిగిందో మొత్తం తెలియదు. కానీ గ్రామస్తులైతే ఆ ఈ యొక్క ఇద్దరు నాన్న తమ్ముడు ఆ అంటే ఈ శవాన్ని దగ్గరికి రానియ క్రమంలో కూడా ఏదైతే మహిళ ఉందో ఆమెకు వెన్నుదన్నుగా నిలిచి అంత్యక్రియలు అయితే పూర్తి చేశారు.
మరి ప్రస్తుతం కొన్ని కార్యక్రమాలు అయితే పది రోజుల వరకు ఇలాంటి కార్యక్రమాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మరి గ్రామస్తులు ఏమంటున్నారు? అంటే కొడుకులు కానీ మరి కూతురు రాలేదు కాబట్టి మరి పరిస్థితి ఎలా ఉంది అక్కడ? మరి వాళ్ళు గ్రామస్తులు ఏమంటున్నారు దీని గురించి?
ఘటనపై సంబంధించినటువంటి లోకాయుక్త కూడా చాలా సీరియస్ అయింది. ఇట్లాంటి ఘటనలు పునరావృతం కావద్దని చెప్పేసి కూడా అధికారులను ఆదేశించింది. సో మరి అధికారులు అయితే గ్రామానికి వెళ్ళారు. ఏం జరుగుతుందో మనం వేచి చూడాలి.
రైట్ స్వామి.